Hi, this is Avika Gaur. Congratulations to Volga Video.
Volga Video has reached 17 million subscribers.
Please subscribe Volga Video. Congratulations.
ఎవరు ఇప్పుడు ఎన్ని ప్రపోజల్స్ వచ్చాయి కాలేజ్ డేస్ నుంచి కానీ?
రావడానికి అయితే చాలా ప్రపోజల్స్ వచ్చాయి. రీసెంట్ టైంలోనే, లైక్ ఈ లాస్ట్ వన్ మంత్ లో కూడా వచ్చాయి. కానీ నేను ఒకటే చెప్తా వాళ్ళకి, ఓకే నేను అంటే ఇష్టం కదా నీకు, నిజంగా నేను అంటే ఇష్టం ఉన్నప్పుడు నువ్వు వెళ్ళి డైరెక్ట్ గా మా మమ్మీ డాడీతో మాట్లాడు. ఇప్పుడు లవ్ చేసుకొని సంవత్సరాలు సంవత్సరాలు ఆగి టైం వేస్ట్ చేసుకునే బదులు మా పేరెంట్స్ తో మాట్లాడితే పెళ్లి చేస్తారు, అయిపోతుంది. అప్పుడు లవ్
పెళ్ళి అయినాక మీ ఇష్టం వచ్చిన రోజు లవ్ చేసుకోవచ్చు.
చేసుకుందాం అని చెప్తా.
ఓకే.
నేను ఎవరైతే మా పేరెంట్స్ తో మాట్లాడండి అని చెప్తానో నెక్స్ట్ డే నాతో మాట్లాడడం మానేస్తారు.
<laughs> అయితే ఫేక్.
ఫేక్. అక్కడ నాకు తెలిసిపోతుంది ఫేక్.
నేను ఫస్ట్ అదే చెప్పించాను.
అది నిజమే, అలా తెలిసిపోతుంది.
అవును.
లవ్ నన్ను ఎవరు అంటే తను బయటకు వెళ్ళినప్పుడు అసలు అమ్మాయి అంటే ఎవరైనా చెప్తారు కదా, మీరు బాగున్నారు, బాగాలేకపోయినా అబ్బాయిలు అలాగే చెప్తారు. బాగుంది బాగాలేకపోయినా అది పక్కన పెట్టేస్తే ఒక అమ్మాయి అనగానే అదే చెప్తారు. నేను అదే చెప్పాను, ఎవరు అడిగినా సరే నువ్వు ఈ మాట చెప్పు, వాళ్ళు సిన్సియర్ అయితే వస్తారు, సిన్సియర్ కాకపోతే వెళ్ళిపోతారు.
అవును,
మనం నువ్వు అంటే నాకు ఇష్టం లేదనటము, తిట్టటము ఇవన్నీ అవసరం లేదు అసలుకి.
పెద్ద ప్లానే, పెద్ద ప్లానే వేసారు, జాగ్రత్త.
మనం తిట్టడము, మీరు నచ్చలేదు, మీకు అది లేదు, ఇవన్నీ ఎందుకు?
కాకపోతే ఇప్పుడున్న రెడ్ ఫ్లాగ్స్ లో ఒక గ్రీన్ ఫ్లాగ్ ని ఎత్తుక్కోవడం అనేది చాలా పెద్ద ప్రాసెస్.
ప్రాసెస్.
కాకపోతే కొంతమంది ఉంటారు అనమాట, పేరెంట్స్ ని వచ్చి అడగండి అంటే పేరెంట్స్ ని అడిగి కూడా మోసాలు చేసే వాళ్ళు ఉన్నారు.
అవును, అలా కూడా వస్తూ ఉంటారు కదా,
<laughs>
అది కూడా అయిపోయింది.
చెప్పలేము.
సో
ఒకళ్ళు వచ్చి అడిగారు.
ఆహా, ఏమన్నారు మరి మీరు?
చేస్తానన్నాను.
మమ్మీ వాళ్ళది ప్రాబ్లం లేదు,
ఎప్పుడైనా ఓకే.
ఓకే, వాళ్ళ ఇంట్లో మాట్లాడారా? వాళ్ళు చెప్పారా వాళ్ళ ఇంట్లో?
అది మాకు ఐడియా లేదు. నాకు చెప్పడం అయితే చెప్పాము.
ఎలా దొరికిపోయారు, ఎలా కనిపెట్టారు మరి ఫేక్ అని?
వాళ్ళు మాటకు ముందు అంటే వాళ్ళకి డబ్బు ఎక్కువ ఉంది, మీకు డబ్బు లేదు కదా.
ఓకే, ఓ
అదే
అంటే ఆ అబ్బాయి చెప్పడం అలా చెప్పాడు, బట్ వాళ్ళ పేరెంట్స్ నిజంగా ఆ మాటలు అన్నారో లేదో నాకు తెలియదు, కానీ వాళ్ళ మమ్మీ వాళ్ళు అన్నారంట, వాళ్ళు Youtubers కదా, ఇండస్ట్రీలో ఉన్నారు కదా, వాళ్ళకి డబ్బు లేదు కదా, మనం ఎందుకు చేసుకోవాలి, మనం అంటే 30-40 వేలు చీరలు కడతాం, వాళ్ళు కట్టగలరా అసలు?
వాళ్ళు కట్టలేరు. ఇప్పుడు ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలంటే 40,000 పెట్టి శారీ కొంటా నేను, వాళ్ళు కొనలేరు కదా, మనకు అవసరమా అనటము. తర్వాత కావాలంటే నువ్వు చెక్ చేయి అమ్మాయిని, ఒక 15,000 అడిగి చూడు ఇవ్వగలదేమో.
ఓ, ఇలాంటివన్నీ.
అంటే ఆ అబ్బాయి ఎంతకాడికి అమ్మాయి యూట్యూబర్, తన దగ్గర డబ్బు ఉంటుంది, తను లాగాలనే ప్రయత్నించాడే తప్ప మేమంత పిచ్చోళ్ళం కాదుగా.
<chuckles> ఇలాంటివి జరుగుతున్నాయి డైరెక్ట్ మీ దగ్గరకు వచ్చి కూడా.
నేను అదే అంటున్నాను, సినిమాలో చూపించేదంతా యాక్టింగ్, రియల్ అంతకంటే మోసగాళ్ళు బయట చాలా ఉన్నారు.
నిజంగా. ఇన్ఫాక్ట్ నేను అబ్బాయికి అడిగాను కూడా, ఓకే మీ పేరెంట్స్ యాక్సెప్ట్ చేయట్లేదు కదా, అదేదో మీ మమ్మీతో చెప్పించు నాకు, నేను మీ మమ్మీతో ఒకసారి మాట్లాడతాను, నేనే మాట్లాడతానని చెప్పాను. మీ మమ్మీతో మాట్లాడి నేను ఒప్పించుకుంటాను, ఒకసారి మాట్లాడించాను అన్న. మాట్లాడిస్తా మాట్లాడిస్తా అంటూ అట్ the end
<laughs>
వెళ్ళిపోయాడు, అడ్రస్ లేడు ఇప్పుడు.
వెళ్ళిపోయాడు పూర్తిగా. అడ్రస్ లేడు.
ఏదైనా సరే అంటే నేను ఇప్పుడున్న యూత్ కి నిజంగా చెప్తున్నా, ఒక మదర్ గా, ఎవరైనా అబ్బాయి మీ దగ్గరికి వచ్చి లవ్ చేస్తున్నానని చెప్పడం తప్పు కాదు. ఆ వయసులో ఉన్నారు చెప్తారు. కానీ వాళ్ళ లవ్ సిన్సియర్ కాదని తెలుసుకోవడానికి డైరెక్ట్ ఇదొక్కటే, మా అమ్మాయి ఫాలో అవుతుంది, మీరు అదే చెయ్యండి. మా పేరెంట్స్ని అడగండి, పెళ్లి చేసుకున్నాక లవ్ చేసుకోండి, ఎవరు వద్దన్నారు మిమ్మల్ని?
ఆ మాట అంటే కొంతమంది ఇంకొక మాట కూడా అంటున్నారు, ఏంటో తెలుసా, మా మమ్మీని అడగండి అంటే ఫస్ట్ నీకు ఇంట్రెస్ట్ లేకుండా మీ పేరెంట్స్ నేను ఎలా అడుగుతాను, ఫస్ట్ నీకు ఇంట్రెస్ట్.
మా పేరెంట్స్ ఇంట్రెస్ట్ నా ఇంట్రెస్ట్.
మనం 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 అర్థం చేసుకోవాలి కదా, ఒకరికొకరం టైం తీసుకుందాం ఒక 2-3 మంత్స్, అప్పుడు అడుగుతాను.
ఆ తర్వాత వెళ్ళి అడుగుదాం.
అస్సలు ఛాన్స్ తీసుకోవద్దంట నేను అలా.
అంటే అందరూ లవ్ చేసే వాళ్ళు మోసం చేస్తారని చెప్పము, ఉన్నారు కదా ఎక్కువ మోసపోతున్నారు
లవ్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు, కానీ
ఈ రోజుల్లో వాల్యూ లేదు
అసలు. లవ్ అనేదే లేదు ఈ రోజుల్లో చెప్పాలంటే.
ఓన్లీ లస్ట్ అంటారు.
అవసరము లవ్ అనేది లేదు, అవసరం అనేది ఉంది ఇప్పుడు ప్రతి మనిషి.
అంతే,
ఐదర్ ఫిజికల్ లేదా మనీ, ఇవి రెండే చూస్తున్నారు.
అంతేగాని సిన్సియర్ లవ్ ఎక్కడుంది?
సో పావని మాత్రం చాలా ప్లానింగ్ గా ఉంది, వాళ్ళ మదర్ ఇంకా ప్లానింగ్ గా చాలా గట్టిగా ఉంది. ఎవరైనా అప్రోచ్ అయ్యి ప్రపోజ్ చేయాలనుకునే వాళ్ళు జాగ్రత్త. సో మీరు ఇలాగే మంచి మంచి మూవీ ఆఫర్స్ తో దూసుకెళ్ళాలి. ఈవెన్ పావనికి కూడా నచ్చినట్టు మంచి హీరోయిన్ క్యారెక్టర్స్ రావాలి. ఇలాగే మంచి మంచి క్యారెక్టర్స్ తో మంచి ఈ మీదే యూట్యూబ్ ఛానల్స్ ఇంకా మరికొన్ని యూట్యూబ్ ఛానల్స్ పెట్టి మంచి మంచి మీకు వచ్చే ఐడియాలజీలు నిజంగా చాలా డిఫరెంట్ ఉన్నాయి. అలాంటి ఐడియాస్ తో అందరినీ కూడా హ్యాపీగా ఎంటర్టైన్ చేయండి. ఆల్ the best, మీకు కూడా all the best.
Thank you అండి.
Volga videos.
Congratulations, 17 millions.
Congratulations to Volga Video.
మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు. All the best Volga videos.
Congratulations.
Congratulations.
I'd like to congratulate Volga Videos.
Please follow Volga Video.
Many, many congratulations.
Volga video వారికి నా శుభాభినందనలు. మీ అనంత శ్రీరామ్.